సౌతాఫ్రికాతో రెండో టెస్టులో టీమిండియా చేతులెత్తేసింది. 549 పరుగుల భారీ లక్ష్యంతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన టీమిండియా నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి 15.5 ఓవర్లలో 2 వికెట్లు కోల్పోయి 27 పరుగులు చేసింది. ఓపెనర్లు యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ దారుణంగా విఫలమయ్యారు. నైట్ వాచ్మెన్గా కుల్దీప్ యాదవ్ బ్యాటింగ్కు రాగా సాయి సుదర్శన్ రెండే రెండు పరుగులు చేసి అవుట్ అయిపోయాడు. మరో వికెట్ పడకుండా ఆట ముగించాడు. కానీ ప్రస్తుతం భారత్ అయితే 522 పరుగుల తేడాతో వెనుకంజలో ఉందని చెప్పొచ్చు. అయితే దీనిపైన చాలామంది మాజీ దిగ్గజాలు అంటే అట్లీస్ట్ ఇంకా ఇప్పుడు మ్యాటర్ విషయంలోకి వచ్చినట్టయితే భారత జట్టు గనక బుధవారం నాడు కంప్లీట్ బ్యాటింగ్ చేస్తే ఈ మ్యాచ్లో గెలిచే అవకాశం కొంతవరకు ఉంది. కానీ ఆ పిచ్ని చూస్తుంటే అది స్పిన్నర్లకి ఎక్కువగా అనుకూలించేటట్టుగా ఉంది, బ్యాటింగ్ కష్టంగా మారేటట్టుగా కూడా కనిపిస్తుంది అనమాట. ఈ క్రమంలో భారత దిగ్గజాలందరూ కూడా షాకింగ్ కామెంట్స్ అయితే చేస్తూ వచ్చారు. దీనిపైన రవిశాస్త్రి ఏమన్నాడంటే, భారత జట్టు నిర్ణయాలను ఆయన అస్సలంటే అస్సలు సమర్థించలేదు. అసలు ఇంతకీ ఆయన ఏమన్నారంటే, అసలు అర్థం కావడం లేదు ఏం జరుగుతుందో, ఆ ఆలోచన విధానం ఏంటో కూడా నాకు అర్థం కావడం లేదు ఇక అంటూ టీమిండియాపై నిప్పులు చెరిగారు. ముఖ్యంగా టీమిండియా బ్యాటింగ్ ఆర్డర్ని తరచూ మార్చడాన్ని ఆయన ప్రశ్నించారు. తొలి టెస్ట్లో వాషింగ్టన్ సుందర్ నెంబర్ 3వ స్థానంలో పంపి రెండో టెస్ట్లో సాయి సుదర్శన్ను 3వ స్థానంలో ఉంచి సుందర్ను ఏకంగా 8వ స్థానానికి దించడం అస్సలు కరెక్ట్ కాదన్నారు. సుందర్ నెంబర్ 8 బ్యాటర్ కాదు, అతను అంతకంటే మెరుగైన ఆటగాడు, బ్యాట్స్మెన్. ఈ సిరీస్ను వెనక్కి తిరిగి చూసుకుంటే కొన్ని సెలక్షన్ నిర్ణయాలు ఏ ఉద్దేశంతో తీసుకున్నారో ఇప్పటికీ అర్థం కావటం లేదు అంటూ ఇక దీనిపైన గంభీర్ని తిట్టడం అయితే జరిగింది. గతంలో కోల్కతాలో జరిగిన తొలి టెస్ట్లో భారత జట్టు 4 స్పిన్నర్లు ఆడించి వారిలో ఒక స్పిన్నర్కు కేవలం ఒకే ఓవర్ ఇవ్వడాన్ని కూడా శాస్త్రి గుర్తు చేశారు. అక్కడ నలుగురు స్పిన్నర్ల బదులు ఒక స్పెషలిస్ట్ బ్యాటర్ను ఆడిస్తే బాగుండేది. అలాగే ఇక్కడ సాయి సుదర్శన్ వచ్చాడు కాబట్టి సుందర్ 8వ నెంబర్ కాకుండా కనీసం 4వ నెంబర్లో అయినా ఆడాల్సి ఉంది కదా అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇక అశ్విన్ అయితే మాత్రం లెఫ్ట్ రైట్ సెంటర్ ఇచ్చేశాడు. కేవలం ఆటగాళ్ళకి మాత్రం కాదు, ఆఖరికి రిషబ్ పంత్ కూడా. అయితే ఎక్స్ వేదికగా అశ్విన్ ఏమన్నాడంటే, రెండో ఇన్నింగ్స్లో పుంజుకుంటామనే ఆశ నాకుంది, కానీ మైదానంలో ఆటగాళ్ల బాడీ లాంగ్వేజ్ చాలా తీవ్రమైన బాధకు గురి చేస్తుంది. అయితే ఇక గుండె పగిలే ఎమోజీతో ఆ కెప్టెన్ రిషబ్ పంత్ ఫోటో పెట్టి, ఇక ముందుండి నడిపించాల్సిన రిషబ్ పంత్ కెప్టెన్ భుజాలు దిగజార్చేశాడన్న విషయాన్ని తెలియజేశాడు. అయితే ఈ మ్యాచ్లో ముఖ్యంగా చెప్పాలి అంటే ఆటగాళ్ళు ముందుగానే మేము ఓడిపోతాము, మేము గెలవలేము అన్న ప్రీ ఫిక్స్డ్ మైండ్తో ఉన్నట్టు అనిపించింది అంటూ అశ్విన్ పూర్తిగా కొట్టిపడేశాడు. ఈ మ్యాచ్లో భారత్ తప్పించుకోవాలంటే ఆఖరి రోజైనా బుధవారం నాడు కంప్లీట్గా బ్యాటింగ్ చేయాలి. వాళ్ళు తిరిగి కంబ్యాక్ ఇవ్వడం అయితే జరుగుతుంది, కానీ ఆ దానికి మెంటల్‌గా వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి ఇక్కడ అశ్విన్ అయితే పేర్కొన్నాడు. ఇక కృష్ణమాచారి శ్రీకాంత్ అయితే నితీష్ కుమార్ రెడ్డిని తప్పుపట్టాడు. హెడ్ కోచ్ గంభీర్ పైన మాజీ చీఫ్ సెలెక్టర్ అయిన క్రిష్ శ్రీకాంత్ మరోసారి విమర్శలు గుప్పించాడు. గంభీర్ గురించి ఏమన్నాడంటే, నేను గంభీర్ గురించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. తను ఏమనుకున్నా పర్లేదు కానీ నేనైతే చెప్తాను. ఒకటేంటంటే జట్టు సెలక్షన్ ఏమాత్రం బాలేదు. ప్రతి మ్యాచ్‌కు ఒక ప్లేయర్ అరంగేట్రం చేస్తున్నాడు. ప్రయోగాల పేరిట జట్టును నాశనం చేస్తున్నారు. ఇక సౌతాఫ్రికాతో గౌహతి వేదికగా జరుగుతున్న రెండో టెస్ట్లో టీమిండియా దారుణంగా విఫలమైంది అంటే కారణం పద్దాకలా ఇలాగా ఆటగాళ్లను మార్చడమే. ఇక దీనికి నేనైతే మాత్రం హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ అనాలోచితమైన నిర్ణయాలే కారణమని నేను అంటానని, కోచ్గా గౌతమ్ గంభీర్ బాధ్యతలు చేపట్టిన ఏడాదిలోనే 24 మంది ప్లేయర్లు టెస్ట్ మ్యాచ్లు ఆడగా విరాట్ కోహ్లీ సారథిగా 7 ఏళ్ల కాలంలో 41 ప్లేయర్లు మాత్రమే ఆడారు. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇట్లా మ్యాచ్లో ప్రతి ఒక్కరూ కాకుండా ఒక ఫామ్ సెలెక్టివ్గా సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి సిరీస్కి అవకాశం ఇస్తే బాగుంటుంది. ఒక సిరీస్లో కంప్లీట్గా ఆటగాడిని ఆడించడము, లేదంటే ఇంకొక రకంగా ఆడించడము చేస్తే బాగుంటుంది అంటే చెప్పుకొచ్చాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ ఆటగాళ్ళని, హెడ్ కోచ్ని, కెప్టెన్ని అందరూ మన సీనియర్ ఆటగాళ్ళు అయితే తప్పు పట్టారు.